N S R movie reviews కి స్వాగతం. ఈ రోజు గుడ్ బ్యాడ్ అగ్లీ అనే సినిమా గురించి చెప్తున్నాము. దానికన్నా ముందు మీరు ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయని వారు అంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయవద్దు కోరుతున్నాము. ఇంకా ఈ cinema good bad ugly cinema ఒక గ్యాంగ్స్టర్, ఒక రిటైర్ అయిన గ్యాంగ్స్టర్ సబ్జెక్ట్ అనుకోవచ్చు ఆ రకంగా చెప్పాలంటే. ఎందుకంటే గ్యాంగ్స్టర్ గా ఉండి తన భార్యకి ఇచ్చిన మాట ప్రకారం కొడుకు పుట్టిన తర్వాత పాత నేరాలన్నిటికీ జైలు జీవితం గడుపుతూ పద్దెనిమిది ఏళ్ళు అయిన తర్వాత బయటకు వచ్చి పద్దెనిమిది ఏడు కొడుకు పుట్టినరోజు జరుపుకుని సెలబ్రేషన్ చేసుకోవాలనే ఆకాంక్షతో ఉంటాడు. అది మెయిన్ పాయింట్. అయితే ఇలా అనుకున్నప్పుడు అది చివరికి ఏమైంది, ఆ గ్యాంగ్స్టర్ అతని పేరు ఏకే, అది అజిత్ నటించాడు అది ఆ రోలు. తన కొడుకు బర్త్డేకి రిలీజ్ అవుదామని చూస్తున్న టైంలో రిలీజ్ ఇతను రిలీజ్ అవ్వకముందే ఆ కొడుకుని కొంతమంది డ్రగ్స్ కేసులో ఇరికిచ్చి జైలు పంపిస్తారు. అయితే అప్పుడు ఇతను ఏ విధంగా కొడుకుని మళ్ళీ సేవ్ చేసి బయటకు తెచ్చాడు, అలా పంపించింది ఎవరు, ఎందుకు చేశారు, ఇది సినిమా. అయితే స్టోరీ లైన్ ప్రకారం చూసుకుంటే బాగానే ఉంది, కానీ అది తీసిన విధానం మన తెలుగు ఆడియన్స్కి ఎంతవరకు నచ్చుతుందో చూడాలి అది. ఎందుకంటే మొత్తం సినిమా అంతా ప్రతి సీను ఎలివేషనే. హీరో అజిత్ కి ఎలివేషన్ ఎంత ఇవ్వాలని ఆలోచించారో తప్ప ఆ సీన్ సన్నివేశం ఎలా వస్తుందో ఎలా పడుతుందో అనేది పట్టించుకోలేదు వాళ్ళు. కంప్లీట్ గా ఎలివేషన్, ప్రతిదీ ఎలివేషన్, నడుస్తుంటే ఎలివేషన్, వస్తుంటే ఎలివేషన్, కూర్చుంటే ఎలివేషన్, మాట్లాడితే ఎలివేషన్, ఇక ప్రతిదీ అదే పద్ధతి అయిపోయింది. దాంతో మన వాళ్ళు అది కొంచెం ఎంతవరకు స్వీకరిస్తారో చూడాలి అది. Plus music heavy over music అయిపోయింది ఆ ఎలివేషన్ అప్పుడు. వీటితో పాటు ఆ సీన్స్ క్రియేట్ చేసేటప్పుడు బిట్ బిట్ సాంగ్స్, మళ్ళీ ఆ ఎలివేషన్ కి సంబంధించిన సాంగ్స్, ఇంకా అవి పరాకాష్ట. ఆ ఎలివేషన్ చేయాలి హీరోని అనుకోవడం అనేది పరాకాష్ఠకి వెళ్ళి తీసారు సినిమా. ఇంకా బాగా తీయచ్చు దీన్ని, కానీ వాళ్ళు మరి ఎందుకో అజిత్ కోసమే తీసినట్టు తీసారు తప్ప మిగతాది పట్టించుకోలేదు. ఇక్కడ తీసుకుంటే ఇంకా బాగుంటుంది సినిమా. ఇప్పుడు కూడా బాగాలేదని చెప్పడం, అలాగని ఇది చెప్పడం, అది చూడాలి ఆడియన్స్ ఏ విధంగా స్వీకరిస్తారు దాన్ని చూడాలి. లైన్ బాగానే ఉంటుంది, కానీ మరి తీసిన విధానం సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది నాకైతే. ప్లస్ మ్యూజిక్ కూడా బాగా ఓవర్ అయిపోయింది, సాంగ్స్ బాగాలేవు. అజిత్ బాగా చేశాడు యాక్షన్. ఇందులో విలన్ కింద యాక్ట్ చేసింది అర్జున్ దాస్ అనే అతను చేశాడు, బాగా చేశాడు. అలాగే ప్రియా ప్రకాష్ వారియర్ ఒక రోల్ చేసింది, హీరోయిన్ గా త్రిష చేసింది, బాగానే చేసింది. అదే విధంగా జాకీ ష్రాఫ్, ప్రభు కూడా చేశారు. కాకపోతే వీళ్ళందరికీ పెద్దగా రోల్స్ లేవు, ఏదో ఉమ్, చిన్న చిన్న క్యారెక్టర్ల కింద చేశారు తప్ప పెద్దగా వాళ్ళ తగ్గ ప్రాధాన్యత ఉన్న రోల్స్ కావు. ఒక విలన్ ఒకటికే ఉంది తప్ప మిగతా వాళ్ళకి అందరికీ తక్కువే. విలన్ వరకు బాగా చేశాడు, ఓకే. ఏదైనా ఆ తీసిన విధానం అయితే మాత్రం ఎంతవరకు మన వాళ్ళు స్వీకరిస్తారనేది చూడాలి. కొంత ఎలివేషన్ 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 సినిమా అంతా ఎలివేషన్ మీద పెట్టాడే తప్ప మిగతా వాటికి ప్రాముఖ్యత ఇవ్వలేదు. చేసి ఉంటే ఇంకా బాగుండేది తెలుగు ఆడియన్స్ మరి. కానీ తమిళ ఆడియన్స్ కి నచ్చొచ్చు, ఎందుకంటే అక్కడ అజిత్ కి విపరీతం ఫాలోయింగ్ ఉంది కాబట్టి వాళ్ళు ఇష్టపడతారు కాబట్టి ఆ ఎలివేషన్ అవి బాగుండొచ్చు. మనకు అనేది అయితే మాత్రం చూడాలి. Thank you. Thank.